పట్టణాలయ అధ్యక్షుడిగా ఇందులో పడి నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవేక్ష పట్టణాలయ నిబంధనలకు లోపడి ఆర్యవేక్ష పట్టణాలయ అభివృద్ధి మరియు ఆర్యవైశుల సైరెస్ కొరకు నా శక్తివంతన లేకుండా హృదయపూర్వకంగా పనిచేయవాళ్ళను ఆర్యవేష పట్టణాలయ నియమ నిబంధనలు వ్యతిరేకం వ్యతిరేకంగా నడుచుకోవాలని మనస్మృతిగా ప్రమాణం చేస్తున్నాను

సత్యనారాయణ ారాయణ పట్నాలయ సహాయ కార్యదర్శిగా ఎదుర్కోబడినందున నేను సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఆర్యవేస పట్టణాలయ నిబంధనలకు లోబడి ఆర్యవేశ పట్టణాలయ అభివృద్ధి మరియు ఆర్యవయసుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన శక్తివంచేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడు ఆర్యవయస పట్నాలయ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకోనని

ఆరు వయసు పట్టణాల అభివృద్ధికి మరియు ఆరు వయసు నా శక్తివంతం లేకుండా హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా పనిచేయకూడదు ఆరివయ పట్టణాల సంతోషంగా నేను గౌరవ ఆర్యవేశంగా ఎన్నుకోబడితో నేను సూర్య చంద్రమోతో ఆలయవశ్య ప్రణాళికను నిబంధనలు పడి ఆర్యవైశ్య పట్టణ అభివృద్ధికి మరియు ఆరో చేసిన ప్లేస్తో నా శక్తివంతం లేకుండా హృదయపూర్వకంగా పనిచేయడానికి ఆలయ వయస్య పట్టణాలయం నియమ నిబంధనలు వ్యతిరేకంగా మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి జయబాబు

నిబంధన శక్తివంతం లేకుండా హృదయపూర్వకంగా పంపే కలవాలి ఆర్యవేశ ప్రణాళిక నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకోవాలని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తుంది ఎన్నుకోబడినందునంత వరకు ఆరవేశాల నిబంధనలకు లోపడి ఆరవేశ పట్టణాలయ అభివృద్ధికి మరియు ఆరవేశ

ఆర్యవేశ పఠనాలయం యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది వీరందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్యవేశ పఠనాలయం సుమారు వంద సంవత్సరాలు పైబడి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది అలాగే ఆర్యవేశ పఠనాలయం యొక్క బాధ్యతలను అన్ని ఇవాళ నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకారం ద్వారా సుమారు ముప్పై మంది పైన ప్రమాణ స్వీకారం చేశారు ఈ ఆర్యవైశ పట్టణాలయం అభివృద్ధి కొరకు వారందరూ కూడా ఆర్యవైశ్యుల యొక్క అభ్యున్నతకి పాటుపడి ఇక్కడ జరిగే కార్యక్రమాలను పెద్ద ఎత్తున ఈ మూడు సంవత్సరాలు నిర్వహించాలని ఆర్యవైశ్య సభ తరపున కోరుతూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది జై వాసవి మాట జై వాసవ ఈరోజు ఆర్యవైశ పట్టణాలయము ప్రమాణ స్వీకార మహోత్సవము కార్యవర్గుల ప్రమాణ స్వీకార మహోత్సవము జరిగినది మేము ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ ఈ ఆరవేశ పట్టణాలయాన్ని బాగా రీ రీమోడల్ చేసినాము నెక్స్ట్ ఈ త్రీ ఇయర్స్ కూడా ఇంకా ఈ ఆరవేశ పట్టణాలయాన్ని బాగా డెవలప్ చేస్తామని ప్లస్ ఈ లైబ్రరీ కూడా ఈ టర్ము కొత్తగా నూతనంగా స్టార్ట్ చేస్తున్నామని చెప్తు చెప్పుకుంటున్నాము థ్యాంక్ యూ స్పోర్ట్స్ వీళ్ళ ఆరవేశ పట్టణాలయం తరఫున స్పోర్ట్స్ స్పోర్ట్స్ అకాడమీ కూడా స్పోర్ట్స్ ప్రారంభిస్తామని తెలి తెలియజేసుకుంటున్నాము థ్యాంక్ యూ చెప్ మహా ఈరోజు ఆరవేశ పట్టణాలయం నూతన కార్యవర్గము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ప్రమాణ స్వీకార మహోత్సవం బాగా జరిగింది అందరూ ఇరవై మూడు మంది సభ్యులను తీసుకున్నాము గతంలో పదమూడు మంది మెంబర్స్ ఉన్నారు సార్ పది మందిని ఎక్స్ట్రా తీసుకున్నాము ఎందుకంటే ఈ లైబ్ ఈ లైబ్రరీ ఈ సార్ డెవలప్మెంట్ చేయాలని స్పోర్ట్స్ డెవలప్మెంట్ చేయాలని తల తల తలంపుకొని ఈసారి మొత్తం ఇరవై మూడు మందిని తీసుకున్నాము ముగ్గురు గౌరవ సభ్యులు అందరూ కలిసి ఈసారి దీన్ని బాగా అభివృద్ధి చేయాలని ఆరోపశ పెట్టాలని సభ వారి సహకారంతో ముందు ఇంకా గత గతంలోగా లాగే ఈసారి కూడా అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా అందరికీ ప్రమాణం చేసి చెప్పాము అదేవిధంగా డెవలప్ చేస్తామని మేము అనుకుంటున్నాము దేవాస్వామ్యం